అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణంలోని ఐదో అధ్యాయంలోకైతే వచ్చాము. ఓం నమ శివాయ. ముందు రోజు నిన్న ఏం చెప్పుకున్నాము? అజామిలుణ్ణి విష్ణుదూతలు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద నరకదూతలు, ఎందుకు నాయన మీరు ఇతన్ని ఎట్లా తీసుకెళ్తారు? వీడు పరమ పాపాత్ముడు, వీడు చేసిన పాపాలన్నీ ఇన్ని కావు అని అడిగేసరికల్లా అప్పుడు విష్ణుదూతలు ఏం చెప్తున్నారో ఇప్పుడు విందాం. యమదూతల ప్రశ్నలకు విష్ణుదూతలు ఇలా చెప్పారు. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము. ప్రభు మీకు విధించిన ధర్మాలు ఏమిటి? పాపాత్ములు ఎవరు? పుణ్యాత్ములు ఎవరు? యమదండనకి అర్హులైన వారు ఎవరు? అవన్నీ విపులీకరించి చెప్పండి అన్నారు. అప్పుడు యమదూతలు ఇట్లా చెప్పారట. సూర్యచంద్ర అగ్నివాయురాకాశ గోసంధ్యలు దశదిశ కాలాలు వీనిని మానవుల యొక్క పాపపుణ్యాలకు సాక్షులుగా విచారించి, అంటే వాటికి అర్థం ఏమిటంటే సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ఆకాశము, తర్వాత గోసంధ్య అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి నాలుగు ఉంటాయి. వీటిలో ఉదయ సంధ్య, సాయంత్రం సంధ్య ఇవి రెండింటినే లెక్కించుతారు. ఆ తర్వాత దశ దిశలు. దశ దిశలు అంటే పది దిక్కులు, కాలాలు, సమయాలు, ఇవన్నీ కూడా మానవుని యొక్క పాపపుణ్యాలకు సాక్ష్యాలు. దాన్ని బట్టి కూడా మేము మానవులకు శిక్షలు విధిస్తాము. ఓ విష్ణుదేవతలారా, శ్రద్ధగా వినండి. వేద మార్గాన్ని విడిచిన స్వేచ్ఛాచార్యులు, సాధుజన బహిష్కృతులు యమదండన అర్హులు. బ్రాహ్మణుణ్ణి, గురువుని, రోగిని పాదాలతో తన్నేవాడు, అమ్మనాన్నలతోటి పోట్లాడేవాడు, అసత్యవాది, జంతు హింసాపరుడు, దానం చేసిన దాన్ని మరలా ఆశించేవాడు, దాంభికుడు, దయారహితుడు, పరభార్యా సంగముడు, సొమ్ములను తీసుకొని పక్షాన్ని అవలంబించేవాడు, అంటే డబ్బు తీసుకొని ఒకవైపే మాట్లాడేవాడు అన్నమాట. ఒక పక్షానికి మాత్రమే తీర్పు చెప్పేవాళ్ళు, చేసిన దానాన్ని బయట పెట్టుకునేవాడిని, తర్వాత మిత్రదోహిని, కృతజ్ఞులని, ఇతరుల పురుష సంతతిని చూసి ఏడ్చే వాళ్ళను, అంటే పక్కన వాళ్ళకి మగపిల్లలు పుడితే ఏడ్చే వాళ్ళని, కన్యాశుల్కాలతో జీవించేవారిని, వాపి కూప తటాకాది నిర్మాణ ఆటంకపరులని, అంటే దీని అర్థం ఏదైనా నిర్మిస్తుంటే వాళ్ళను ఆపుతారు కదా, అటువంటి వాళ్ళని, ఇంకా తల్లిదండ్రుల శ్రౌద్ధ కర్మలను విడిచిన వాడిని, కేవలం భోజనం గురించే ఆలోచించేవాడిని, ఇతరులు చేసే దానాన్ని నిరోధించేవాడిని, నిత్యం స్నాన సంధ్యాదులు విడిచిన వాడిని, అశ్వగోహత్యాది పాపయుక్తులైన వారందరూ కూడా యమలోకంలో మా చేత దండింపబడతారు. చూడండి ఎన్ని చెప్పారో, ఇవన్నీ కూడా పాపాల కిందికే వస్తాయట. ఇక ఈ అజామిళ్ళు వీడు చెయ్యని పాపం లేదు. వీడు బ్రాహ్మణ జన్మ ఎత్తి వేదబాహ్యుడై దాసీ సంగమలోడై చాలా చెయ్యరాని పాపాలు చేశాడు. అటువంటి వీడు విష్ణులోకానికి అర్హుడెలా అవుతాడు అని అన్నారు. అప్పుడు విష్ణుదూతలు ఏం చెప్పారంటే, ఉత్తమ లోకార్హతకి కావలసిన పుణ్యాల గురించి మేం చెప్పేది విను. ఏ కారణం చేతనైనా దుస్సంగమాన్ని వదిలి సత్సంగమంలో కలిసేవాడు, నిత్యము దైవచింతనాపరుడు, స్నాన సంధ్య జపహోమ తత్పరుడు మీ యమలోకానికి అర్హులు కారు. అంటే ఇప్పుడు చెప్పినవేమైనా చేస్తే యమలోకానికి వెళ్ళరు. ఓ యమదూతలారా, అసూయరహితులై జపాగ్నిహోత్ర నిర్వాహకులై సర్వకర్మలను సగుణ బ్రహ్మార్పణము చేసేవారు, జల అన్న గోదాతలు, వృషోత్సర్జనకర్తలు అంటే అచ్చువేసి ఆంబోతుని విడిచిపెట్టేవారట. విద్యాదాత అంటే గురువులు అన్నమాట. అంటే ఇప్పుడు టీచర్స్ కాదండి, వాళ్ళు డబ్బులు తీసుకొని చెప్తారు కదా, వాళ్ళు ఇందులో కలవరు. పరోపకారశీలులు, హరిపూజా ప్రియులు, హరినామ జాపకులు అంటే నిత్యము హరినామాన్ని జపించేవాళ్ళు, వివాహ ఉపనయనాలు చేయించేవాళ్ళు, అనాథ ప్రేత సంస్కారకర్త, వీళ్ళెవ్వరికీ యమదండన ఉండదంట. ఇంకా నిత్యము సాలగ్రామాన్ని అర్చించి తీర్థపానం చేసేవారు, తులసి కాష్టమాలికలు ధరించేవాళ్ళు, అంటే తులసి మాలలు వేసుకుంటారు కదా, వాళ్ళకు కూడా యమదండన ఉండదట. గృహాంగణాల్లో తులసిని పెంచేవాడు, భాగవతాన్ని పఠించేవాడు, పూజించేవాడు, వినేవాడు, సూర్య మేష తుల మకర సంక్రాంతులందు ఉండగా ప్రాతకాలము స్నానము చేసేవాడు. అంటే ఇప్పుడు సూర్యుడు తులారాశిలో ఉన్నాడు. ఈ సంక్రమణంలో ప్రాతస్నానం, పొద్దున్నే స్నానం చేసేవాళ్ళు, వీళ్ళెవ్వరూ కూడా యమలోకానికి వెళ్ళరు. తెలిసి గాని తెలియక గాని హరినామ స్మరణ చేసేవాళ్ళు పాప విముక్తులు అవుతారు. ఇన్ని మాటలు ఎందుకు? ఎవడైతే అవసాన కాలంలో ఒక్కసారైనా హరినామ స్మరణ చేస్తాడో వాడు విష్ణులోకాలకి తప్పకుండా వస్తాడు. అంటే ఎవరైనా మరణానికి దగ్గరలో ఉన్నప్పుడు వారి చేత నారాయణ అను, నారాయణ అను అని అనిపిస్తారు. అంటే అంత్యంలో నారాయణ నామస్మరణం చేయడం వల్ల మనకు విష్ణులోకం ప్రాప్తిస్తుందని దానికి అర్థం. అందుకనే వెనకటి కాలంలో కూడా వాళ్ళ వాళ్ళ పిల్లలకి నారాయణ, లక్ష్మి, దుర్గా, ఇంకా రామ అనే పేర్లను పెట్టేవారు. కానీ ఈ కాలంలో మాత్రం ఆ పేర్లే పెట్టడం లేదు. ప్రతి దానికి కూడా రామ రామ, నారాయణ, కృష్ణ, హరి అని జపిస్తూ నామ సంకీర్తన చేసేవారు. కానీ ఈ రోజుల్లో మాత్రం ఆ పేర్లు పెట్టడం లేదు, ఆ పేర్లు జపం చేయడం లేదు. అందువల్లనే మనకు ఈ కథ ద్వారా తెలిసిన విషయం ఏమిటంటే, పిల్లలకి మంచి పేర్లు పెట్టడం వల్ల మనకు ఆ నామ సంకీర్తనం వల్ల మనం చనిపోయేటప్పుడు కూడా ఆ నామాన్ని జపిస్తే మనకు పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. అయితే ఈ విధంగా జరుగుతున్న యమ విష్ణుదూతల సంవాదాన్నంతా వింటున్నాడు అజామిళుడు. ఆ జీవుడు విని దుఃఖిస్తున్నాడు. దుఃఖం వచ్చేసింది. తను చేసినటువంటి తన శారీరక కృత దాసి సాంగత్యాది పాపాలు తలుచుకొని, తల్లిదండ్రులతో ఎంత అజ్ఞానంగా ప్రవర్తించాను, మద్యమాంసాదులు ఎలా తీసుకున్నాను, ఎట్లా నేను జీవుల ప్రాణాలకు ఉచ్చులు వేసి సంహరించాను, ఇవన్నీ గుర్తొచ్చాయి వాడికి. విపరీతంగా దుఃఖించాడు.
అలా దుఃఖిస్తూ కాసేపటికి దుఃఖంలో నుంచి తేరుకొని చూస్తే నల్లని కత్తులు ధరించిన యమదూతలు ఏమైపోయారు? నేను ఈ వైకుంఠంలో ఉన్నాను. ఇదంతా నా పూర్వజన్మ పుణ్యం కాకపోతే నా జిహ్వ మీద నా నాలుక మీద నేను హరినామం ఎలా పలికాను అని అనుకుంటూ నారాయణ నారాయణ అని నామస్మరణం చేయడం మళ్ళీ మొదలుపెట్టాడట. కాబట్టి రాజా, హరినామ స్మరణే అంత ముక్తిప్రదమైనది. హరిప్రియంకరమైన కార్తీక వ్రతాన్ని ఆచరిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో ఊహించు అని ఆపారట. అప్పుడు జనక మహర్షి అడుగుతున్నాడట, అయితే దేవా, ఈ అజామిళుడు ఎవరు? పూర్వజన్మలో ఏ పాపం చేయడం వల్ల ఇలా పుట్టాడు? విష్ణుదూతల మాటలు విని యమదూతలు ఎందుకు ఊరుకున్నారు? వారు యమునికి ఏమని విన్నవించుకున్నారో సవిస్తరంగా వివరించండి. అప్పుడు వశిష్ఠుడు ఇలా చెప్తున్నాడు, నీవు అడిగిన ప్రశ్నలన్నింటికీ ఒక క్రమంలో సమాధానం చెప్తాను విను. విష్ణు పార్షదుల చేత తిరస్కృతులైన యమదూతలు తమ ప్రభు అయిన యముడి దగ్గరకు వెళ్ళి, అయ్యా, పాపాత్ముడు, దురాచారపరుడు, నిందిత కర్మాచరణపరుడైనటువంటి అజామిలుని అందలి జీవుని తెచ్చే సమయంలో విష్ణుదూతలు మమ్మల్ని అడ్డగించి అతనిని మా నుంచి విడిపించి తమతో వైకుంఠానికి తీసుకుపోయారు. వాళ్ళని ఎదిరించలేక మేమిలా రక్తహస్తాలతో వచ్చాము అని కింకర్లు చెప్పింది విని కొంత క్రోధితుడైనప్పటికీ సమవర్తి జ్ఞానదృష్టితో సమస్తాన్ని చూసి, కింకర్లారా, ఈ కించిదపి పుణ్య విహీనోపి అంటే అసలు కొంచెం కూడా పుణ్యం లేకపోయేటప్పటికీ ఈ అజామిళుడు అనే పాపి అంత్యకాలంలో హరినామస్మరణ చెయ్యటం వల్ల సమస్త పాపాలు నశింపజేసుకొని విష్ణుప్రియుడై విష్ణుదూతల చేత తీసుకొని పోబడ్డాడు. తెలిసి తాకినా తెలియక తాకినా దహించవలనని కోరిక లేకపోయినా కూడా సమస్త జాతులను అగ్ని ఏ విధంగా దహిస్తుందో అదేవిధంగా దుష్టాత్ములై మహిమని తెలుసుకోలేకపోయినా కూడా ఆ శ్రీహరి యొక్క నామస్మరణ చేసినంత మాత్రం చేతే వారి సమస్త పాపాలు దహించబడిపోతాయి. ఇహ భక్తిభావంతో స్మరించిన వాళ్ళు కేవలం కైవల్య పదగాములే అవుతారు అంటూ సేవకులకు ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పి యముడు ఆలోచన పరుడయ్యాడు. ఇప్పుడు అజామిళుడి పూర్వజన్మ చెప్తాను విను. ఈ అజామిళుడు పూర్వజన్మలో సౌరాష్ట్ర దేశంలో శివార్చకుడిగా ఉండేవాడు. అతను ఆ జన్మలో స్నాన సంధ్యాది ఆచరణలు లేవు. దైవేతర చిత్తుడు, ఏదో భోజనం కోసం పనిచేసేవాడు. కానీ భక్తితోటి ఆసక్తితోటి చేసేవాడు కాదు. దైవద్రవ్యం అపహరించేవాడు. బ్రాహ్మణుడు అయ్యుండి కూడా ఆయుధపాణి అయి దుష్టులతో స్నేహం చేస్తూ తిరిగేవాడు. అర్చకుడయ్యుండి కూడా వివిధ ఆభరణ భూషితుడై స్వేచ్ఛా విహారాలు చేసేవాడు. అదే కాలంలో ఒక దరిద్ర బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు దరిద్ర పీడితుడై అన్నం కోసం పట్టణాలు పల్లెలు తిరుగుతూ యాయవార వృత్తిని అవలంబించాడు.
అతను ఒకసారి అతను తనకు లభించిన యాయవార వస్తుజాలాన్నంతా మోసుకొచ్చి చాలా ఆకలిగా ఉంది, వంట చెయ్యమని భార్యకు చెప్పాడు. కానీ ముందుగా కొన్ని మంచినీళ్లు తెమ్మని అన్నాడు. అయితే ఆవిడ ఏదో ఆలోచించుకుంటూ పరధ్యానంలో ఉండి ఆ అమ్మాయి ఇతన్ని పట్టించుకోలేదు. అయితే కోపించి ఆ అమ్మాయి భర్త మూలకున్న కర్రను తీసి ఒక దెబ్బ కొట్టాడట. అయితే ఆవిడ ఒళ్ళు మండిపోయి ఆవిడేం చేసిందంటే ఒక ముష్టికర్రను తీసుకొని ఆయన మీదికి విసిరేసింది. అంటే ముక్కు మీద గుద్దినట్టు చేసింది. చేసేసరికల్లా ఆయన ఏం చేశాడు, కడలిపోయి ఉన్నాడు. పొద్దుటి నుంచి బాగా అలసిపోయాడు. కడిలిపోయి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఈ అమ్మాయిని వదిలిపెట్టి వేరే ఊరిలో భిక్షాటన చేసి బతకడం మొదలుపెట్టాడు. ఈ భర్త ఇల్లు వదిలిపెట్టి వెళ్ళాక ఈ అమ్మాయి చాలా బరితెగించి భర్త తెచ్చినవన్నీ చక్కగా శుభ్రంగా వంట చేసుకొని తిని, ఆయన తెచ్చిన అలంకారాలన్నీ కూడా ధరించి మంచి చీర కట్టుకొని తాంబూల చరవణం చేస్తూ ఒకానొక రజకుడి దగ్గరికి వెళ్ళి అతను తనతో స్నేహం చేయమని అడిగితే అతను ఒప్పుకోలేదట. దానికి ఈవిడేం చేసింది, అలా తిరుగుతూ వెళ్ళి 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 ఈ ఈశ్వరాలయ అర్చకుడు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, పూర్వజన్మలో అజామిళుడు అనమాట, అతన్ని పిలిచి ఆయనతో కబుర్లు చెప్పింది. ఆయన ఎవరైనా కనబడగానే మాట్లాడే స్వభావం ఉన్నవాడు. ఇంకా ఇట్లాంటి ఉన్మత్త ప్రవర్తన కలిగిన వాళ్ళని చూసేసరికల్లా ఇంకా ఇంకా కొంచెం అతి మాటలాడి వీళ్ళిద్దరూ కలిసి ఎక్కడికో ఒక చోటుకి వెళ్దామని అనుకున్నారు. అయితే ఈ యవ్వనోద్రేకంలో ఉన్న ఈ స్త్రీ అతనితో ఎక్కడికో వెళ్ళి ఏకాంతంలో ఉన్నారు. ఉన్న తర్వాత అతని దారిన అతను వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయి తెల్లవారేసరికల్లా చాలా సిగ్గుపడింది. ఇదేమిటి పని చేశాను అని బుద్ధి తెచ్చుకొని తన భర్త ఎక్కడున్నాడో అని చూసుకొని కనుక్కొని ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకుండా భర్తని ఇంటికి తీసుకొచ్చుకొని నువ్వు ఎట్లా చెప్తే అట్లా వింటాను, నేను ఇలాంటి పనులు ఇంకెప్పుడు చెయ్యను అని చెప్పింది. ఇలాంటి పాపాల వలన ఈ మరణాంతరం ఈ శివార్చకుడు రౌరవాది మహానరకాలు అనుభవించి సత్యనిష్ఠుడి కొడుకైనటువంటి అజామిళుడుగా జన్మించాడు. karthika powrnami నాటి శివ సందర్శనము, అంత్యకాల హరిస్మరణ పుణ్యం వల్ల మోక్షాన్ని పొందాడు. అతనితో జారత్వాన్ని పొందిన జారిని కూడా కొంతకాలానికి మరణించింది. నరకానుభవం పొంది కన్యాకుబ్జంలోని చండాల గృహంలో బాలికగా జన్మించింది. అయితే ఆ అమ్మాయి తండ్రి గండం వల్ల పుట్టడం వల్ల ఆ పిల్లను ఎక్కడో అడవిలో వదిలిపెట్టేశారట. ఈ దారిలో వెళ్తున్న ఒక బ్రాహ్మణుడు ఆ దారిలో చంటి పిల్లను చూసి అయ్యో ఏదో చంటి పిల్ల అని ఆ పిల్లను ఎత్తుకొచ్చి తమ ఇంట్లో ఉన్న దాసికి పెంపకానికి ఇచ్చాడు. ఆ దాసి దాని దగ్గర పెరిగిన పిల్లనే అజామిళుడు దగ్గరికి తీసుకున్నాడు తర్వాత కాలంలో. ఇలా పూర్వజన్మలో తప్పు చేసిన ఆ ఇద్దరు మళ్ళీ ఇంకొకసారి ఈ జన్మలో కూడా కలుసుకున్నారు. ఇతనికి మోక్షం లభించింది. ఇంకా ఆ అమ్మాయి గురించి మాత్రం ఈ కథలో చెప్పలేదు అని ఇది ఆ అజామిళుడు పూర్వకథ.
సమస్తమైన పాపాలకు హరినామ స్మరణ కన్నా మించిన ప్రాయశ్చిత్తం మరొకటి లేదు. అది సాధ్యం కానప్పుడే ఇతరేతర ధర్మశాస్త్రాది ప్రోక్త ప్రాయశ్చిత కర్మలని అనుసరించాల్సి ఉంటుంది. నరక జనపాల, ఎవడి జిహ్వ హరిని కీర్తించదో, ఎవరి మనసు హరిచరణాలను ఆశ్రయించదో, ఎవరి చెవులు శ్రీహరి సంకీర్తనలను ఆలకించవో వారి పాపాలు ఏ విధంగా నశించే అవకాశం లేదు. ఎవరైతే ఇతర చింతనలన్నింటినీ విడిచిపెట్టి విష్ణువుణ్ణి లేదా శివుణ్ణి ధ్యానిస్తూ ఉంటారో వారు తప్పనిసరిగా కైవల్యాన్ని పొందుతారనటంలో సందేహం లేదు. మోక్షాసక్తులను మురహరి స్మరణ లేదా శివస్మరణ, ఏ స్మరణ అయినా కూడా కార్తీక ధర్మాచరణం అనే సూక్ష్మ మార్గం కూడా మహోత్కృష్ట పుణ్యప్రదాయినిగా పాతకాలని పారద్రోలుతుంది. పాపాలని నశింపజేసే శక్తి ఈ కార్తీక వ్రతాచరణకు మాత్రమే ఉంది. ఎవరైతే ఈ దివ్య వ్రతాన్ని ఆచరించరో వాళ్ళు నరకప్రాప్తులవుతారని తెలుసుకో. పాపనాశని అయిన ఈ కార్తీక మహత్యాన్ని శ్రద్ధ భక్తులతో విన్నప్పటికీ కూడా వాళ్ళు కూడా మోక్షార్హులు అవుతారు. మిగిలినవి ఏవి చేయకపోయినా పురాణాన్ని శ్రద్ధగా వినడం, పురాణం పట్ల ఆసక్తి కలిగిన వారికి పావన హృదయంతో ఈ మహాత్మ్యాన్ని వినిపించిన వాడు వైకుంఠగతుడై విష్ణువుతో కలిసి సుఖిస్తాడు. ఈ విధంగా మన ఐదవ రోజు పారాయణం పూర్తయిందండి. మళ్ళీ ఆరో అధ్యయనంలో కలుసుకుందాం. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.